భారత జట్టు పురుషుల జట్టుతో ఉన్న ఈమె ఎవరో మీకు తెలుసా? ఈమె ఇప్పుడు ఎందుకు పురుషుల క్రికెట్ టీంతో ఉంటోంది? టీమిండియా క్రికెటర్లు, head coach, bowling coach, batting coach, ఫిజియోలో ఇలా అందరూ మగవారే ఉన్న ఈ స్టాఫ్లో ఉన్న ఈ మిస్టరీ గర్ల్ ఎవరు అంటే మీకు టీమిండియా సపోర్టింగ్ స్టాఫ్పై ఏదైనా అవగాహన ఉందా? అలాగా టీమిండియా సపోర్టింగ్ స్టాఫ్లో ఉన్న ఏకైక యువతి ఈమె. ప్రస్తుతం దీని గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంది. దీంతో అసలు ఈమె ఎవరంటూ వెతకడం ప్రారంభించారు క్రీడా అభిమానులు. చాలా కాలం భారత పురుషుల జట్టుతో కలిసి పనిచేసిన ఈ మహిళ పేరు రాజల్ అరోరా. ప్రపంచ క్రికెట్లో భారత జట్టును ప్రత్యేకంగా చూపించడంలో ఈ మహిళ కృషి ఎంతో ఉందని చెప్పవచ్చు. ఈమె భారత పురుషుల క్రికెట్ జట్టు సోషల్ మీడియాకి అధిపతి, అంటే డిజిటల్ మార్కెటింగ్ హెడ్ అన్నమాట. పూణేలోని Symbiosis Institute of Media and Communication నుండి రాజల్ అరోరా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఆ తర్వాత కంటెంట్ రైటర్గా తన కెరియర్ను ప్రారంభించింది. అనంతరం బీసీసీఐ ఇండియా సోషల్ మీడియా విభాగంలో మేనేజర్గా ఎంపికైంది. ఇక దాదాపు 9 సంవత్సరాల తర్వాత సీనియర్ ప్రొడ్యూసర్గా పదవిని చేపట్టింది. ప్రస్తుతం రాజల్ అరోరా భారత పురుషుల జట్టు సోషల్ మీడియాని నిర్వహించడంతో పాటు బీసీసీఐ అంతర్గత ఫిర్యాదు కమిటీని కూడా అతిథిగా ఉంటుంది. ఈమె ఆటగాళ్ల దుష్ప్రవర్తన ఫిర్యాదులను పర్యవేక్షిస్తుంది. జట్టులో ఈమెని రాజల్ అని పిలుస్తారు. ఈమె team India, IPL, women premier లీగులకు digital and media మేనేజర్గా వ్యవహరిస్తుంది. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ ఇలాగా చాలా సోషల్ మీడియా హ్యాండిల్స్లో టీమిండియాకు సంబంధించిన అప్డేట్స్, హైలైట్స్, వార్తా విశేషాలు మెసేజ్ చేస్తుంది. అయితే ఇక 2015లో ఈమె రాజల్ అరోరా సోషల్ మీడియా మేనేజర్గా చేరింది. చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అంటే ఇష్టం. ఎందుకనంటే ఈమె ఎవరో కాదు, మన భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ బ్యాటర్ అయిన సెహ్వాగ్కి దూరపు చుట్టం ఈమె. స్కూల్ డేస్లోనే బాస్కెట్ బాల్, షూటింగ్ ఆడేది. తరచూ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేది. రాజల్కి భారత వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ భార్య అతియా శెట్టితో ప్రత్యేకమైన బంధం ఉంది. వీరిద్దరు తరచూ సోషల్ మీడియాలో సందడి చేస్తూ కనిపిస్తుంటారు. అటు సెహ్వాగ్కి సంబంధించి దూరపు చుట్టం అవ్వటము, మరొక వైపు క్రికెటర్స్ ఒక ఫ్యామిలీతో ప్రత్యేకమైన బంధం ఏర్పడడంతో ఈమె చాలా వేగంగా బీసీసీఐలోకి అడుగుపెట్టి చాలా అద్భుతమైన ఒక రికార్డును నెలకొల్పింది. అయితే కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ మీద తను జట్టులోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత తన అత్యద్భుతమైన టాలెంట్తోనే ఇక మా భారత జట్టులో ఒక చిరస్థాయిలోకి వెళ్ళింది.